ఎందుకంటే ఇదివరకు ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కళ్ళకి ఫ్రీ బస్ అని చెప్పారు. నేను ఫ్రీ బస్ అంటే పబ్లిక్లో కనుక వెళితే ఇది ప్రాక్టికల్గా జరుగుతుందో జరగదో అనే ఉద్దేశంతో నేను విశాఖపట్నంలో నేను ఎలక్షన్ క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు అధ్యక్ష, మీరు మా నియోజకవర్గంలో బస్సు ఎక్కొచ్చు, అక్కడి నుంచి బీచ్ రోడ్డు వరకు వెళ్ళొచ్చు, మళ్ళీ సాయంత్రం మళ్ళీ బస్సు ఎక్కి వెనక్కి రావచ్చు అని చెప్పి నేను మాత్రం మా నియోజకవర్గ పరిధిని కొన్ని విశాఖపట్నం వరకునే మాట్లాడటం జరిగింది అధ్యక్ష. అట్లాగే కొంతమంది ఎమ్మెల్యేస్ అన్ని చోట్ల తిరిగి వచ్చారంటే మాలో మేము డిస్కస్ చేసుకుని, అరే బాబు తప్పుడు మీరు చెప్తున్నారు, అది కరెక్ట్ కాదు, ప్రాక్టికల్గా జరగదు అని చెప్పి కూడా నేను చెప్పిన మాట వాస్తవం అధ్యక్ష. కానీ అధ్యక్ష, ఆయనకున్న సాహసం, ఆయనకున్న చతురత మాకెవరికి లేదు అధ్యక్ష. ప్రాక్టికల్గా కూడా జరగనటువంటిది కూడా జరిపి చూపించిన ఘనత చంద్రబాబు నాయుడు గారి అధ్యక్ష. నిజంగా ఆశ్చర్యపోయాం. అరే ఒక రాష్ట్రంలో ఎక్కడికైనా సరే మహిళ వెళ్ళొచ్చు అని అంటే ఇది సాధ్యమా అంటే సాధ్యం చేసి చూపించిన వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధ్యక్ష. ఇది ఏదో బస్ అంటే అధ్యక్ష మనం కేవలము ఏదో ప్రయాణం గురించి ఫ్రీ అని అనుకోవడం కాదు అధ్యక్ష. నిజంగా కూడా అనురాగము, ఆప్యాయత, అనుబంధాలని కూడా పెంచిన ఘనత చంద్రబాబు నాయుడు గారి అధ్యక్ష. ఎందుకంటే విశాఖపట్నంలో ఉంటూ ఎక్కడో పార్వతీపురంలో తల్లిదండ్రులు ఉన్నప్పుడు అధ్యక్ష, నాకు ప్రాక్టికల్గా జరిగిన ఇన్సిడెంట్స్ వరకే ఒకటి రెండు చెప్తాను అధ్యక్ష. విశాఖ నుంచి పార్వతీపురం వెళ్ళాలంటే వాళ్ళకి కనీసం 250 రూపాయల నుంచి 300 రూపాయలు డబ్బులు ఖర్చు అవుతుంది అధ్యక్ష. ఒకవైపు ఇద్దరు పిల్లలు ఉండి తర్వాత ఈ మహిళ వెళ్ళాలంటే కనీసం 1000 రూపాయలు అవుతుంది అధ్యక్ష. ఒక్కసారి వీళ్ళు రావాలంటే, ఒక్కసారి వెళ్ళటానికి, రావటానికి మళ్ళీ ఒక 1000 రూపాయలు అధ్యక్ష. అంటే అమ్మ నాన్న, అమ్మని లేకపోతే తాతమ్మని తాతయ్యని చూడాలి అని అనుకుంటే, అమ్మమ్మని చూడాలనుకుంటే అధ్యక్ష, ఒక్కసారి ప్రయాణం చేస్తే 2000 రూపాయలు లేకుండా జరిగేది కాదు అధ్యక్ష. అందుకని ఏం చేసేవారు అధ్యక్ష, సంవత్సరానికి ఒకసారి పండగకి దసరాకో లేకపోతే సంక్రాంతికో వెళ్ళటము, పలకరించటము, ఒక రోజు 2 రోజులు ఉండటము, రావటము. కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసిన పని వలన అధ్యక్ష, నెల నెల కూడా వెళ్తున్నారు అధ్యక్ష. నెల నెల వెళ్ళి వారికి అనుబంధము, ఆప్యాయత, గౌరవము ఇచ్చి పుచ్చుకోవటము అంటే ఒక కుటుంబంలో కూడా ఎంతో కలివిడిగా ఉండే పరిస్థితి తెచ్చిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్ష. I really appreciating from the bottom of my heart. This is a wonderful thing out of the entire మీ ఏదైతే పథకాలు ఉన్నాయో.